కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమి అన్యాయం చేసిరనేది ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇందాక ఇక్కడ ర్యాలీ తీసినటువంటి మిత్రులు, కాంగ్రెస్ జెండాలు పెట్టుకొని తిరిగిన మిత్రులు, వాళ్ళకు కొంచెమైనా జ్ఞానం ఉండాలా? ఇవాళ ఆటో కార్మికుల బతుకులు బజార్లో పడేసి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఇప్పటికి సంవత్సరాలు దాటింది. కార్మికులు అనేక రకాల కష్టాలు పడుతూ ఆటోలు ఖరాబై ట్యాక్సీలు కట్టలేక, ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోలేక, బడి పిల్లల ఫీజు కట్టలేక, తల్లిదండ్రులకు సహాయ సహకారం ఉండలేక, ఆటో ఇన్స్టాల్మెంట్ కట్టుకోలేక ఆటో కార్మికులు బజారులో పడ్డారు. ఈ వాస్తవాన్ని కాంగ్రెస్ గమనించలేక ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వం వహించే వాళ్ళు ఆటో కార్మికుల యొక్క సమస్యల్ని మరి కే రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి ఇయ్యలేదు. అంటే ఇంత నీచమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఆటో కార్మికులకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎర్ర జెండా సాక్షిగా ఏ రకమైనటువంటి హామీలు ఇచ్చిందో మరి వాటన్నిటిని అమలు చేసే విధంగా మనందరం కొట్లాడాలి. ఇల్లులు తిరిగి ఆ రోజు నాడు ఆటో కార్మికులు పన్నెండు వేలు ఇస్తామని వాళ్ళు ఒక హామీ పత్రం రాసిచ్చారు. బాండ్లు ఆరు గ్యారంటీలలో అదొక గ్యారంటీ ఇచ్చారు. ఇంటింటికి పోయి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని గ్యారంటీ కార్డు ఇచ్చారు. ఇంటింటికి పోయి ప్రతి అర్హులైనటువంటి పేదలకు ఇల్లు ఇస్తామన్నారు. మరి ఇంటింటికి పోయి ఆడబిడ్డలు ఎవరైతే యుక్త వయసు వచ్చిన ఆడబిడ్డలు కాలేజీ పోయే వాళ్ళకు స్కూటీ ఇస్తానన్నారు. ఇంటింటికి పోయి ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తానన్నారు. ఇంటింటికి పోయి ప్రతి రైతుకు మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. సో అన్ని దుగా మోసపూరితమైనటువంటి దగాపూరితమైనటువంటి హామీలు ఇచ్చారు. ప్రత్యేకించి ఈ ఆటో కార్మికుల జీవితాలు బజారులో పడడానికి రేవంత్ రెడ్డి కారకుడు. ఈ రేవంత్ రెడ్డి కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి.
పొన్నం ప్రభాకర్ని గెలిపిస్తే అయిపోతుంది. ఇక్కడికి పొన్నం ప్రభాకర్ని తీసుకురావాలి.
రేవంత్ రెడ్డి కార్మికుల శ్రమ దోపిడీ ఏదైతే చేశాడో దాన్ని నశించాలి.
దొంగ అచ్చల రెడ్డి.
రేవంత్ రెడ్డి ఏదైతే పన్నెండు వేలు ఇస్తా అని చెప్పాడో ఈ మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా ఈ హామీని అమలు చేయాలి. తక్షణమే పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి ఆటో కార్మికులు చెల్లించే విధంగా రేపటి నుంచి ఆ చర్యలు మొదలు పెట్టవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మేడే మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.